నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో పౌర్ణమి సందర్భంగా కన్నుల పండవగా స్వామి అమ్మవార్ల ఊంజల్ సేవ. ఆది దంపతులను దర్శించి తరించిన భక్తులు. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati ఐఐటి ఏర్పేడు క్యాంపస్లో ప్రారంభమైన కేంద్రీయ విద్యాలయం, పాల్గొన్న ఐఐటి డైరెక్టర్, ప్రొఫెసర్లు, విద్యార్థులు. ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో కుప్పంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన. సీఎం పర్యటన ఏర్పాట్లను సమీక్షించిన chittoor జిల్లా కలెక్టర్, ఎస్పీ. డయేరియా నియంత్రణపై జిల్లా వ్యాప్తంగా జూలై ఒకటో తేదీ నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు ప్రచార కార్యక్రమం. అధికారులతో సమీక్ష సమావేశంలో tirupati జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ ధ్యానచంద్ర వెల్లడి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ఊంజల్ సేవ శాస్త్రయుక్తంగా వైభవంగా జరిగింది. పున్నమి పౌర్ణమి పర్వదినాన శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుని దివ్య మంగళకర స్వరూపాలను దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక తన్మయత్వంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కన్నుల పండవగా విశిష్టమైన ఊంజల్ సేవ చేపట్టారు. పౌర్ణమిని పురస్కరించుకుని srikalahasti ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు విశిష్ట ఆభరణాలు, విశేష పుష్పాలతో దివ్య శోభిత అలంకారం నిర్వహించారు. అనంతరం మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారిని అచ్యుతరాయ మండపంలోని ఉయ్యాలలో, అమ్మవారిని పదహారు కళ్ళు మండపంలోని ఉయ్యాలలో కొలువు తీర్చారు. అనంతరం మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చరణ నడుమ అమ్మవార్ల ఉయ్యాలను ఉంచుతూ సేద తీరేలా ఉపశమన పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్లకు ధూపదీప నైవేద్యాలు నివేదించి వేదమంత్ర పుష్పం సమర్పించి పూర్ణ హారతులు వేదోయుక్తంగా సమర్పించారు. ఈ విశేష ఉత్సవంలో ఆలయ ఈవో నాగేశ్వరరావు దంపతులు, సిఎస్ఓ నాగభూషణం, temple ఇన్స్పెక్టర్ సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
సూర్యో హిరణ్యమివ రోచతే అస్మే సోమశ్రియమధినిధేహి శతస్య వృత్రఘ్నేవష్టి సుష్టుతిం యస్యా అనంతో అహ్రోతస్తేషశ్చ విష్ణురర్ణవః తమశ్చరతిరోరూపత్ సా నో విశ్వా అధిద్విషస్వసృర్యారుతావారీ ధర్మహే వసూర్యాः శతస్తా సప్తధాతుః పంచ జాతా వర్ధయంతి వాజే వాజే హవ్యా భూత్ తయా మామపస్తామా రథ ఇవ బృహతి విభ్వనే కృతోపస్తుత్యా చికితుషా సరస్వ.
సమింద్రణో మనసానేషిగోభిः సగం సూరిభిర్మఘవన్ స్వర్గస్వస్యా సంబ్రహ్మణా దేవకృతం యదస్తి సందేవానాగం సుమత్యా యజ్ఞియానాం సంవర్చసా పయసా సంతనూభిరగ కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వయ్యజ్ఞస్త్వం వషట్కారసాదం రాజ్యో వా సోమేన యదుతే దేవసవామేతాని హవీగుంసి భవంతి.
ఉండండి, మీ దగ్గరికి హారతి వస్తుంది.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ దేవిని తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళ హారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. srikalahasthi ఆలయంలో శనివారం శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాటుకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష పూజలు అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy E O Ekambaram, A C Mallikarjun Prasad, temple inspector Sudarshan Naidu, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
శనీశ్వర స్వామి దేవతామూర్తి కలసతీర్థే ఏ ఒక నిమిషం రా.
ఆనందక కర్పూర నీరాజనం సమర్పయామి.
tirupati ఐఐటి ఏర్పాటు క్యాంపస్లో కేంద్రీయ విద్యాలయం ఘనంగా ప్రారంభమైంది. ఐఐటి tirupati కేంద్రీయ విద్యాలయం గ్రేడ్ వన్ నుంచి గ్రేడ్ ఫైవ్ వరకు ప్రాజెక్టు మోడ్లో ప్రారంభించారు. ప్రతి విభాగంలో ముప్పై రెండు మంది విద్యార్థులు ఉన్నారు. K V I I T Tirupati director chairman professor K N Satyanarayana మొదటి బ్యాచ్ను విద్యార్థుల సమక్షంలో ప్రారంభోత్సవం చేశారు. అనంతరం తల్లిదండ్రులతో మాట్లాడి తగు సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సుమిత్ బిస్వాస్, డాక్టర్ కనకశేఖరన్, చమన్ మెహతా తదితరులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారిని ఈరోజు పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఏపీ శాసనమండలి చైర్మన్ కొయ్య మోసెస్ రాజు, తెలంగాణ ఎమ్మెల్సీ గౌతమ్ రెడ్డి తదితరులు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ మర్యాదల మేరకు రిపీట్ ఆలయ మర్యాదల మేరకు వారికి టీటీడీ అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు తీర్థ ప్రసాదాలు, ఆశీర్వచనాలు అందజేశారు. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గంలో పర్యటించనున్నారు. ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లపై chittoor జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సంబంధిత శాఖల అధికారులతో సమీక్షించారు. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుప్పం రెండు రోజుల పాటు పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో ఇందుకు సంబంధించిన ఏర్పాట్లపై సంబంధిత శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్తో కలిసి సమావేశం నిర్వహించారు. కుప్పం టీఎస్ మెడికల్ కళాశాలలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్తో పాటు ఇతర ప్రదేశాలను పరిశీలించారు. అనంతరం chittoor కలెక్టరేట్లో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటన విజయవంతంగా నిర్వహించేందుకు శాఖల వారీగా కేటాయించిన విధులను అధికారులు సమర్థవంతంగా నిర్వహించాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన పిఈఎస్ మెడికల్ కాలేజీలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ ద్వారా కుప్పానికి చేరుకోవడం, హెచ్ఎన్ఎస్ఎస్ కాల్వ పరిశీలన, బహిరంగ సభలో పాల్గొనడం, అధికారులతో సమీక్ష, రాత్రికి కుప్పంలో బస, రెండవ రోజు ప్రజల నుంచి వినతుల స్వీకరణ, ఇతరత్ర కార్యక్రమాలు అనంతరం పిఈఎస్ మెడికల్ కళాశాల నుంచి హెలీప్యాడ్ ద్వారా ముఖ్యమంత్రి బయలుదేరి వెళ్లడం జరుగుతుందని తెలిపారు. సీఎం పర్యటన కోసం పటిష్ట బందోబస్తు నిర్వహించాలన్నారు. హెలీప్యాడ్ వద్ద are and B అధికారులు బ్యారికేడ్లు ఏర్పాటు చేయాలన్నారు. హెలీప్యాడ్ నుంచి వెళ్లే రూట్ మ్యాప్లను పక్కాగా సిద్ధం చేయాలన్నారు. శానిటేషన్ నిర్వహణపై మున్సిపల్ కమిషనర్ ప్రత్యేక శ్రద్ధ పెట్టాలన్నారు. కార్యక్రమానికి వచ్చే ప్రజలకు snacks, water packets, butter milk సిద్ధంగా ఉంచి వారికి పంపిణీ చేయాలన్నారు. మెడికల్ క్యాంపు ఏర్పాటు, గ్రీవెన్స్ డెస్క్ ఏర్పాటు చేయాలని, నిరంతరం విద్యుత్ సరఫరా చేయాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. అన్ని శాఖలు వారి వారి శాఖల ప్రగతికి సంబంధించిన నివేదికలను సిద్ధం చేసుకోవాలన్నారు. దీనితో పాటు జిల్లాకు సంబంధించిన సమగ్ర నివేదికను సిద్ధం చేయాలని సిపిఓను కలెక్టర్ ఆదేశించారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుప్పం పర్యటనకు సంబంధించి పటిష్టమైన బందోబస్తు ప్రణాళికను సిద్ధం చేయడం జరిగిందని, భద్రతా పరంగా అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేస్తున్నామన్నారు. డయేరియా నియంత్రణ, వ్యక్తిగత పరిశుభ్రతపై ప్రజల్లో అవగాహన కలిగించేందుకు జూలై ఒకటో తేదీ నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు రెండు మాసాల పాటు జిల్లా వ్యాప్తంగా ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించాలని అధికారులకు tirupati జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ ధ్యానచంద్ర ఆదేశించారు. ఈ మేరకు tirupati కలెక్టరేట్లో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. స్టాఫ్ డయేరియా షెడ్యూల్ మేరకు ప్రణాళికబద్ధంగా పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్, మున్సిపల్ శాఖలు, ఆరోగ్య శాఖ తదితర సంబంధిత శాఖల అధికారులు సమన్వయంతో ప్రజల్లో అవగాహన కల్పించాలని tirupati జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ ధ్యానచంద్ర ఆదేశించారు. సున్నా నుంచి ఐదేళ్లలోపు పిల్లల మరణాలను నియంత్రించాలని వివిధ శాఖల అధికారులతో వారి శాఖలపై సమీక్ష నిర్వహించి ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాలు ప్రజలకు మరింత చేరువయ్యేలా ప్రతి అధికారి పనిచేయాలని పేర్కొన్నారు. ఈరోజు ఉదయం స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుంచి వర్చువల్ విధానంలో అన్ని మండలాల తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఆర్డబ్ల్యూఎస్, మున్సిపల్ డివిజన్ తదితర శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించి జిల్లా అధికారులతో ప్రత్యక్ష సమన్వయ సమావేశం కలెక్టర్ నిర్వహించి దిశానిర్దేశం చేశారు. స్టాఫ్ డయేరియా జిల్లా స్థాయి టాస్క్ ఫోర్స్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందని, అలాగే మండల స్థాయి టాస్క్ ఫోర్స్ కమిటీ ఏర్పాటు చేసి సోమవారం సంబంధిత శాఖలతో సమన్వయ సమావేశం నిర్వహించి ప్రణాళికాబద్ధంగా టైం లైన్ మేరకు డయేరియా ప్రబలకుండా నియంత్రణపై ప్రజల్లో అవగాహన కల్పించాలని, తగినంత ఓఆర్ఎస్ మరియు జింకు ఫ్లూయిడ్స్ గ్రామీణ ఆరోగ్య కేంద్ర స్థాయి వరకు స్టాక్ అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు సూచించారు. ఈ సమావేశంలో జిల్లా వైద్యాధికారులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. వినియోగదారులకు నాణ్యమైన విద్యుత్తును సరఫరా చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు విద్యుత్ శాఖ Chittoor urban division incharge E E Munichandra తెలిపారు. వినియోగదారులకు అంతరాయం లేని నాణ్యతతో కూడిన విద్యుత్ సరఫరా అందించాలని ఇప్పటికే ప్రతి సబ్ స్టేషన్ను పరిశీలించి సంబంధిత అధికారులను ఆదేశించడం జరిగిందని తెలిపారు. వినియోగదారులకు నాణ్యమైన విద్యుత్తును సరఫరా చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు విద్యుత్ శాఖ Chittoor urban division incharge E E Munichandra తెలిపారు. వినియోగదారులకు అంతరాయం లేని నాణ్యతతో కూడిన విద్యుత్తును సరఫరా అందించాలని ఇప్పటికే ప్రతి సబ్ స్టేషన్ను పరిశీలించి సంబంధిత అధికారులను ఆదేశించడం జరిగిందని తెలిపారు. విద్యుత్ వినియోగదారులకు ఏదైనా సమస్యలు తలెత్తితే వెంటనే వన్ నైన్ త్రీ టూకు కాల్ చేస్తే సమస్యలకు పరిష్కారం చూపడం జరుగుతుందన్నారు. అలాగే వినియోగదారుల సౌకర్యార్థం ప్రతి సబ్ స్టేషన్ నందు కన్స్యూమర్ గ్రీవెన్స్ రిజిస్టర్ను ఉంచడం జరుగుతుందని, వినియోగదారులు తమ సమస్యలను రిజిస్టర్లో నమోదు చేయాలని కోరారు. తద్వారా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కారం జరుగుతుందని తెలిపారు. అయితే వినియోగదారులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. అలాగే పెండింగ్లో ఉన్న వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లను కూడా ఉచిత విద్యుత్ పథకం కింద ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. బీజేపీ సర్కార్ అధికారం చేపట్టిన తర్వాత దేశంలో రాజ్యాంగ వ్యవస్థలు అన్ని పక్కదారి పట్టే పరిస్థితులు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు tirupati మాజీ ఎంపీ చింతామోహన్. తాజాగా సూళ్లూరుపేట నియోజకవర్గానికి వచ్చిన ఆయన దేశంలో రాజకీయ పరిస్థితులపై మాట్లాడారు. రాబో వారం రోజులు దేశ వ్యవస్థకు కీలకమైన రోజులని, న్యాయ వ్యవస్థను బతికించవలసిన అవసరం ఉందన్నారు చింతామోహన్. నేడు ప్రపంచ దేశాలలో భారత్ ధీటుగా ఎదుగుతుందంటే దానికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వమని, ఆనాడు రూపొందించిన రాజ్యాంగమే నేటికి ప్రజాస్వామ్య వ్యవస్థను నిలబెడుతుందని అన్నారు. కానీ ఈ వ్యవస్థకి బీజేపీ ప్రభుత్వం తూట్లు పొడవాలని చూస్తుందన్నారు. అందరూ దీనిపై అప్రమత్తంగా ఉండాలన్నారు tirupati మాజీ ఎంపీ చింతామోహన్. ఆధ్యాత్మిక కేంద్రంగా విద్య, వైద్య, ఆర్థిక ముఖ్య పట్టణంగా వెలుగొందుతున్న tirupati నగరంలో హోటల్స్ పై పర్యవేక్షణ తూతూ మంత్రంగా జరుగుతుందన్నారు బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి. నగరంలోని లీలామహల్ వద్ద ఓ ప్రైవేటు హోటల్ ఆహార పదార్థాల్లో జర్రి రావడం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం అవడంతో హోటల్ని అధికారులు సీజ్ చేశారన్నారు. నగరపాలక సంస్థ పరిధిలోని ఫుడ్ సేఫ్టీ అధికారుల నిర్లక్ష్య ధోరణి కారణంగా చాలా హోటళ్లలో ఇదే పరిస్థితి ఉందన్నారు నవీన్. ఇక జాయింట్ కలెక్టర్ ఆధీనంలో పనిచేస్తున్న ఇద్దరు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు ప్రతినిత్యం తనిఖీలు చేయకపోవడం బాధ్యతారాహిత్యమని, ఇకపై నగరంలో ఆహార నాణ్యతపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టవలసిన అవసరం ఉందన్నారు నవీన్ కుమార్ రెడ్డి. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని డెబ్బై రెండు వేల రెండు వందల తొంభై నాలుగు మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. నిన్న తిరుమల శ్రీవారిని డెబ్బై రెండు వేల రెండు వందల తొంభై నాలుగు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ముప్పై ఒక వేల ఎనిమిది వందల యాభై ఐదు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ మూడు తొమ్మిది కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. టైం స్లాట్ ద్వారా దర్శనం టికెట్లు పొందిన భక్తులు నిర్దేశించిన సమయం ప్రకారం క్యూ లైన్లోకి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. టైం స్లాట్ టోకెన్లు దొరకని భక్తులు కూడా నేరుగా తిరుమల చేరుకొని వైకుంఠం కంపార్ట్మెంట్లో వేచి ఉండి దర్శనాలు చేసుకుంటున్నారు. ప్రస్తుతం తిరుమలలో ఉన్న అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి భక్తుల క్యూ లైన్లు ఏటీజీఎస్ వరకు ఉంది. ఈ క్యూ లైను ఇంకా పెరుగుతూనే వస్తుంది. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు పద్దెనిమిది గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం కలిగిన భక్తులకు ఎనిమిది గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. శ్రీవారి సేవకుల సహకారంతో క్యూ లైన్లలో భక్తులకు అన్నప్రసాదం, తాగునీటిని టీటీడీ నిరంతరాయంగా పంపిణీ చేస్తుంది. భక్తుల కోసం నిత్యం tirupati లోని శ్రీనివాసం, విష్ణు నివాసంలో ఎస్ఎస్డి టైమ్ స్లాట్ టోకెన్స్ జారీ చేస్తుంది టీటీడీ. నడక దారిలో వెళ్లి మొక్కులు చెల్లించుకునే భక్తుల కోసం పదిహేను వేల టోకెన్స్ జారీ చేస్తుంది. అలిపిరి మెట్ల మార్గం గుండా తిరుమలకు చేరుకునే భక్తులకు శ్రీ భూదేవి కాంప్లెక్స్లో శ్రీవారి మెట్టు వైపు వెళ్లే భక్తులకు శ్రీవారి మొదటి మెట్టు వద్దనే టోకెన్స్ జారీ చేసింది. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో పౌర్ణమి సందర్భంగా కన్నుల పండవగా స్వామి అమ్మవార్ల ఊంజల్ సేవ. ఆది దంపతులను దర్శించి తరించిన భక్తులు. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati ఐఐటి ఏర్పేడు క్యాంపస్లో ప్రారంభమైన కేంద్రీయ విద్యాలయం, పాల్గొన్న ఐఐటి డైరెక్టర్, ప్రొఫెసర్లు, విద్యార్థులు. ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో కుప్పంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన. సీఎం పర్యటన ఏర్పాట్లను సమీక్షించిన chittoor జిల్లా కలెక్టర్, ఎస్పీ. డయేరియా నియంత్రణపై జిల్లా వ్యాప్తంగా జూలై ఒకటో తేదీ నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు ప్రచార కార్యక్రమం. అధికారులతో సమీక్ష సమావేశంలో tirupati జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ ధ్యానచంద్ర వెల్లడి. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.